ప్రస్తుతం లైవ్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. తనుజ పవన్ కళ్యాణ్ కోసం సంచలన నిర్ణయం తీసుకుందనే చెప్పాలి. ఇక అసలు విషయానికి వచ్చేస్తే డెమోన్ అలాగే సంజన వీళ్ళిద్దరు కూడా కుకింగ్ ఏరియాలో ఉన్నారు. అయితే డెమోన్ సంజన అనుకుంటున్నారు ఈరోజు ఎలాగైనా సరే బంగాళదుంప కర్రీ వండాల్సిందే అంటూ సంజన చెప్పుకొచ్చింది డెమోన్కి. దీంతో డెమోన్ అయితే ఓకే అన్నాడు. అక్కడే ఉన్న పవన్ కళ్యాణ్ అయితే ఇప్పుడు వద్దబ్బా పొటాటో కర్రీ, నా కోసం మీరు పొట్లకాయ ఉంది కదా అది పాలు వేసి వండండి అంటే సంజన అంది అలాంటి కర్రీస్ నాకు రావు, బట్ నాకు తినాలన్నా కూడా ఇంట్రెస్ట్ లేదు అంటూ సో ఎవరు కూడా అందరూ పొటాటో వండమంటున్నారు, ఇప్పుడు నీకోసం మేము స్పెషల్గా ఏం పొట్లకాయ కర్రీ వండలేం కదా అది కూడా పాలు వేసి అంటూ సంజన ఇచ్చుకుంది. దీంతో వెంటనే పవన్ కళ్యాణ్ ఏం చేశాడంటే వీళ్ళతో పని అవ్వదంటూ పాపం తనుజ గార్డెన్ ఏరియాలో ఒకతే కూర్చుంది. ఇక తనుజ దగ్గరికి వచ్చి తనుజ నా కోసం నువ్వు ఒక హెల్ప్ చేస్తావంటే చెప్పు ముందు, ఆ తర్వాత హెల్ప్ చెయ్యాలా లేదా అనేది ఆలోచిస్తానంటూ తనుజ చెప్పడంతో అక్కడ వాళ్ళు ఏంటంటే పొటాటో కర్రీ వండుతానన్నారు. సో నాకు పొటాటో కర్రీ అయితే తినాలనిపించట్లేదు, సో అందుకే నా కోసం నువ్వు పొట్లకాయ అలాగే పాలు వేసి ఈ కర్రీ వండొచ్చు కదా, ఎప్పుడో మా అమ్మ వండింది, సో మా అమ్మ చాలా బాగా వండుద్ది, నాకు చాలా ఇష్టం అంటూ తనుజని అడిగాడు. దీంతో తనుజ వెంటనే ఓహో దీనికే హెల్ప్ చేస్తావా అని అన్నావా, దానికేముంది తింటానంటే వండి పెట్టడానికి ఏముందబ్బా, నేను మంచిగా పాలు పోసి పొట్లకాయ కర్రీ నీకోసం చేస్తాను, అది నాకు బాగా వచ్చు అంటూ తనుజ చెప్పుకొచ్చింది. దీంతో thank you so much అంటూ పవన్ కళ్యాణ్ అయితే చెప్పుకొచ్చాడు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటి అంటే పవన్ కళ్యాణ్ తనుజని ఇష్టపడుతున్నాడని క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకు అంటే వాళ్ళ అమ్మగారి వంట తనుజతో పోల్చాడు అంటే మీరే అర్థం చేసుకోవాలి. బట్ ఏది ఏమైనా సరే తనుజను మనసు కల్మషం లేనిది, ఎవ్వరు ఏమైనా ఫుడ్ అడిగితే వెంటనే చేసి పెడుతుంది. సో ఫైనల్గా మరి తనుజ పవన్ కళ్యాణ్ కోసం కర్రీ వండిన దానిపై అలాగే పవన్ కళ్యాణ్ కోసం సంచలన నిర్ణయం అనే కదా చెప్పాలి ఇది. సో మరి మీరేమంటారు అనేది కామెంట్ చేయండి.